అందరికీ నమస్కారం. నా పేరు పాంగి రాజారావు. అరకు నియోజకవర్గం జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఎన్డీఏ కూటమి రానున్న కొద్ది రోజుల్లోనే ఈ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా కాబోతున్నారు. మరి ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత వైఎస్ఆర్ ప్రభుత్వం మీద విసిగి ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, 13వ తారీఖు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ అరకు నియోజకవర్గమే కాకుండా రాష్ట్రమంతటా కూడా ఎన్డీఏ కూటమి ప్రభంజనం సృష్టించబోతుంది. తద్వారా ఈ రాష్ట్రము, ఈ ఆదివాసీ ప్రాంతం కూడా అభివృద్ధికి దోహదపడుతుంది అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మూడు కూటమిల నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా సమన్వయంతో నా యొక్క గెలుపు కోసం, అలాగే ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత గెలుపు కోసము నిరంతరము ఎంత ఎండ ఉన్నా, వాళ్ళకి సరి అయినటువంటి మంచినీళ్ళు కూడా గ్రామాల్లో దొరకకపోయినా ప్రతి ఒక్కరు కూడా గడప గడపకి వెళ్ళి మా గెలుపు కోసం కమలం గుర్తుకి ఓటేయమని చెప్పేసి అభ్యర్థిస్తున్నారు. అలాగే అరకు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి, పార్లమెంటు ఇన్ఛార్జి దొనదొర గారు, శ్రావణ్ కుమార్ గారు, వాళ్ళు వారి వారి మరి కార్యకర్తలు, అనుచర గణాన్ని కూడా రంగంలోకి దింపి అందరి సమన్వయంతో తెలుగుదేశం party, BJP party, Janasena party మూడు కూటమిల నాయకులు, కార్యకర్తలంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. అఖండ విజయంతో గెలుపు ఖాయము. ఆ గెలుపు ఈరోజు మీకు తెలిసి ఉంటుంది. ఈరోజు ర్యాలీయే ఒక నిదర్శనము. సంతలో ఉన్నటువంటి జనం కంటే మా ర్యాలీకి వచ్చినటువంటి అభిమానులు, కార్యకర్తలు, కూటమి నాయకులే ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి రానున్న రోజుల్లో ఈ ప్రాంత ప్రజానీకానికి సేవ చేసే భాగ్యము మాకు కలుగుతాయి. నేను గెలిచిన తర్వాత నేను నాయకుడుగా కాకుండా ఈ ప్రాంతంలో సేవకుడుగా అన్ని రంగాల అభివృద్ధికి విద్యార్థులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, మహిళలు, రైతులు, కూలీలు అందరి తరఫున మేము వారి సంక్షేమము, అభివృద్ధి కోసము NDA తరఫున కృషి చేస్తాము. అదేవిధంగా ప్రధానంగా 3వ నెంబర్ జియో నెంబర్ 3 కోసము ఆల్రెడీగా చంద్రబాబు నాయుడు గారు కూడా అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నారు. దానికి ప్రత్యామ్నాయ జియో రావడానికి మేము కృషి చేస్తాము. అదేవిధంగా బోయ వాల్మీకులు కోసము అసెంబ్లీలో చేసినటువంటి తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వము దాన్ని పెండింగ్లో పెట్టింది. అది కూడా వెనకకు తీసుకువచ్చేటటువంటి ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి కూటమి తరపున మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. నాకు సహకరిస్తూ ఉన్నటువంటి ఈ మూడు పార్టీల నాయకులకు, మండల నాయకులు, అసెంబ్లీ నాయకులు, రాష్ట్ర జిల్లా నాయకులు, బూత్ కమిటీ స్థాయి నాయకులు అందరికీ కూడా ఈ వారి యొక్క అభిమానాన్ని, వారి యొక్క ప్రోత్సాహాన్ని ఖచ్చితంగా నేను సేవ రూపంలో నేను వాళ్ళ యొక్క రుణాన్ని తీర్చుకుంటానని కూడా నేను తెలియజేస్తున్నాను. నమస్కారం.
జై బాంగిరా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకు జియో నెంబర్ 3 వస్తుంది. జియో నెంబర్ 3 కావాలి అంటే
డ్రోన్ కెమెరా అంతా ఎగరేస్తా. కింద దిగదాం.
ఇలాగ వెళ్ళిపోవడమే సైడ్. తమ్ముళ్ళు అన్నలు అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు NDA కూటమి అభ్యర్థి మద్దతుగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరూ కూడా ముందు రావాల్సిందిగా కోరుతున్నాను. మిత్రులారా, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతానికి విచ్చేసినటువంటి పెదబయలు ముంచంగిపుట్టు ఆదివాసీ అన్నలు, అక్కలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, బీజేపీ నాయకులు, అభిమానులు అందరూ కూడా, జనసేన నాయకులు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మిత్రులారా, ఈరోజు మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ, ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు, గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు మద్దతుగా ప్రకటించినటువంటి ఉమ్మడి అభ్యర్థి గౌరవ శ్రీ పాంగి రాజారావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి తన వంతు భుజాల మీద మోస్తూ ఎన్డీఏ కూటమి అభ్యర్థికి గెలిపించడానికి విశ్రాంతి లేకుండా పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి దొల్లుదొర గారికి, అలాగే పెదబయలు తెలుగుదేశం పార్టీ మండల ప్రెసిడెంట్ శ్రీమతి సుకుమార్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు రామయ్య గారికి, అలాగే జనసేన మండల అధ్యక్షులు బాబురావు గారికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మిత్రులారా, మీకు ఒకటే ఆలోచించాలి, 5 సంవత్సరాలు ఏమి జరిగిందో మీరందరూ కూడా అనుభవించారు. ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గుడి చేతిలో పాలన కొనసాగింది. ఈ యొక్క దుర్మార్గుల పాలనను మనమందరూ కూడా అంతమొందించడానికి మనకున్నటువంటి ఓటనే ఆయుధాన్ని ఖచ్చితంగా మనం ఉపయోగించుకోవాలని చెప్పి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను మిత్రులారా. మిత్రులారా, ఈరోజు మీకు తెలుసు, మన యొక్క ప్రథమైన సెంటెన్స్ స్కూల్లో ఉన్న హాస్టల్ సీటు కూడా రద్దు చేసిన సందర్భం. అలాగే గిరిజన అమ్మాయిలకి పెళ్లి కానుక పేరుతో ప్రభుత్వం ఇస్తే దానిని కూడా